తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం గాడాల గ్రామంలో వేంచేసిన శ్రీ కాశీ విశాలాక్షి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయం, శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్ద గల కోనేరులో అడ్డాల శివసూర్య చక్రవర్తి దంపతుల ఆధ్వర్యంలో దీపోత్సవం, అయ్యప్ప స్వామి పడిపూజ ఘన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. బ్రహ్మశ్రీ రాపర్తి ప్రసాద్ శర్మచే శివారాధన కోటి దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని స్థానిక మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులు వెలిగించిన దీపాలతో ఆలయం పరిసర ప్రాంతాలు కాంతులీనాయి. అనంతరం షోలే గురుస్వామి పర్యవేక్షణలో మణికంఠ స్వాములచే, సాయి స్వాములచే అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ స్వాములు పెద్ద ఎత్తున ఈ పడిపూజలో పాల్గొన్నారు. స్వామి శరణం అయ్యప్ప అంటూ స్వాములు చేసిన శరణు ఘోషతో పరిసర ప్రాంతాలు మారుమోగాయి. రాజమండ్రికి చెందిన స్టిక్కరింగ్ శివ బృందంచే అయ్యప్ప స్వామి భజన అనంతరం మణికంఠ స్వామి అఖండ హారతి ఇచ్చారు. అనంతరం అల్పాహారం వితరణ చేశారు. అడ్డల శివస్వామి, స్థానిక గురుస్వాములు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు కోరుకొండ మండలం గాడాల గ్రామంలో అభయపొన్నారి రియల్ ఎస్టేట్ వారి సౌజన్యంతో కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది వీరు ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం మూడో సోమవారంలో వీరు వనసంతర్పణ చేస్తారు. ఈ సంవత్సరం కోటి దీపోత్సవం చేయాలని నిర్ణయించారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన స్వాములకి, అడ్డాల శివస్వామి గారికి మా కృతజ్ఞతలు.
భక్తులందరికీ నమస్కారములు తెలుపుకుంటూ ఈ గాడాల గ్రామంలో గత 9 సంవత్సరాలుగా కార్తీక మాసం సందర్భముగా ప్రతి సంవత్సరము కూడా మూడో సోమవారము అభయపొన్నారి నగర్ లేఅవుట్ వారు అడ్డాల శివ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము కూడా సంతర్పణ జరుపుకుంటూ 7-8 గ్రామాల జనం 10,000 జనంతో సంతర్పణ జరుపుతూ గత 3 సంవత్సరాలుగా అయ్యప్ప స్వాములకు 200, 300 ప్రతి పూట 3 పూటలు 45 రోజులు స్వాములందరకు భిక్షాటన, స్వాములందరకు అన్నదానం జరుపుతూ ఆ స్వామివారి కృప పొందుతూ అభయపొన్నారి నగర్ లేఅవుట్ వారు ఈ సంవత్సరం భారీగా కోటి దీపోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ భగవంతుడు ఆశీస్సులతో ఈ కోటి దీపోత్సవాన్ని కూడా ప్రతి సంవత్సరము జరిపించేలాగా ఆ భగవంతుడు అభయపొన్నారి నగర్ లేఅవుట్ని, అడ్డాల శివగారిని, వారి తోటి వారిని అందరినీ కూడా ఆ మహాశివుడు ఆశీర్వదించాలని కోరుతూ ఈ ప్రజలకు ఎప్పుడూ కూడా ఈ భక్తిని అందించే మార్గంలో మమ్మల్ని ఎన్నుకున్న మహాశివుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ గాడాల ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఇట్లు నా పేరు మన్యం శ్రీనివాస్, గాడాల.